దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథం నుండి వాక్య భాగం చదువుకుందాము. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుదాము. మేలు కలుగ చేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయన విసర్జించు వారందరికీ వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, నీ ఘనమైనటువంటి నామమునకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. గడచినటువంటి సంవత్సరం అంతా కూడా ప్రభువా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి కాచి దాచి కాపాడి దేవా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోనికి నడిపించిన నడిపింపును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఇదిగో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో తండ్రి మొదటి వర్తమానముగా ప్రభువా నాయన ప్రకటిస్తున్నటువంటి ఈ వర్తమానమును బట్టి మీకు వందనాలు. నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి ఈ నూతన సంవత్సరములో ప్రభువా మొదటి వర్తమానముగా అనేకమైన విషయాలను ప్రభువా నీ బిడ్డలకు బయలుపరచమని, మీరే మాట్లాడి మహిమ పొందుకోమని, మహిమ కార్యములు నీ బిడ్డల పట్ల జరిగించమని మహినాథుడుగా ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక, ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనికి మనము రావడం జరిగింది. రాత్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మనం అందరం కూడా ఏం చేసాము? బాయ్ బాయ్ చెప్పేసి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని ఆహ్వానించుకున్నాం. అనగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి welcome చెప్పేశాం. మరి ఈరోజు మొదటి వర్తమానముగా ఈ మొదటి రోజున నిలవబడ్డానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. సమస్త మహిమ ఘనత ప్రభావములకు ప్రభావములు నా యేసుకే చెల్లునుగాక, ఆమేన్. మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేస్తూ మరి యొక్క పర్యాయము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవదేవుడు మీ జీవితంలో నూతన కార్యాలు జరిగించునుగాక, ఆమేన్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి వాక్యం రోజు వీక్షిస్తున్నటువంటి వారికి ప్రత్యేకముగా మరి ఈ దీన సేవకుని తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి మా బ్లెస్సింగ్ టీవీ యాజమాన్యం వారికి కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సువార్త పరిచర్యలో వారు ఎంతగానో మరి కష్టపడుతూ ఉన్నారు. యాజమాన్యం వారు చక్కగా వర్తమానాలు మేము చెప్తూ ఉంటే వారు షూట్ చేసి వాటిని ఎడిటింగ్ చేసి చాలా పని చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారి యొక్క పరిచర్యను బహుబలముగా ఆశీర్వదించాలని, ఈ వత్సరము కూడా అనేకమైనటువంటి కార్యములు దేవుడు వారి పట్ల జరిగించాలని మరి దైవజనునిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. యాజమాన్యం వారిని దేవుడు బహుగా ఆశీర్వదించును గాక, ఆమేన్. మరి ఈ నూతన సంవత్సరంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితముగా దేవుని యొక్క తోడు మనకు ఉండాలని ఈరోజు మరి ఈ వర్తమానము నేను మొదలు పెడుతున్నాను. శుభ ప్రయాణము అనేటటువంటి మాట మనకు కనబడుతూ ఉంది. ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అవాహ నది దగ్గర ఉపవాసము ఉండుమని ప్రకటించి తిని. అహావా నది దగ్గర ఉపవాసం ఉండాలని దేని కొరకంటే శుభ ప్రయాణము కొరకు. ఇక్కడ ఎజ్రా గ్రంథమును మనం పరిశీలన చేసినట్లయితే ఎజ్రా అనేటటువంటి శాస్త్రి ఒక అద్భుతమైనటువంటి పనిని ఆయన కొనసాగిస్తూ ఉన్నాడు. ఒక అద్భుతమైనటువంటి పనికి ఆయన మరి కారకుడుగా కనబడుతూ ఉన్నాడు. ఒక అద్భుతమైన పనిని ఆయన చేపట్టాడు. అదేమిటి అంటే యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయాన్ని మరలా బాగు చేయుట. సొలొమోను ద్వారా కట్టబడినటువంటి దేవాలయమును ఆనాడు నెబుకద్నెజర్ రాజు దాన్ని నేలమట్టం చేసేశాడు. ఈ రాజు ఎవరు అంటే బబులోనుకు చెందినటువంటి రాజు, మహాక్రూరుడు నెబుకద్నెజరు. మరి దానిని మరలా పునర్నిర్మించడం కూడా మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎజ్రా కాలములో, నెహెమ్యా కాలములో మరలా దాన్ని చక్కగా నిర్మించడము, దాని కొరకు ఈ ఎజ్రా అనేటటువంటి ఈ శాస్త్రి ఎవరైతే ఉన్నాడో ఈయన ధర్మశాస్త్రోపదేశకుడుగా దేవుని యొక్క నియమాలు, దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము బాగుగా ఎరిగిన వాడు మాత్రమే కాదు కానీ బాగుగా బోధించేటటువంటి మంచి బోధకుడండి ఈ ఎజ్రా.
దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క ఔన్నత్యము బాగుగా ఎరిగిన వాడు ఈ ఎజ్రా. ఇతను అంటున్నాడు కదా, ఇదిగో మా ప్రయాణము శుభకరమైన ప్రయాణముగా ఉండాలి అంటే ఖచ్చితముగా దేవుడు తోడుగా ఉండాలి. దేని కొరకు ఈ ప్రయాణము అంటే అక్కడ నిర్మితమవుతున్నటువంటి ఆ దేవాలయముకు కావలసినటువంటి సామాగ్రి అనగా బంగారము, అలాగే అక్కడ ఉపయోగించేటటువంటి వెండి, ఇవన్నీ కూడా వారు తీసుకుని వెళుతూ ఉన్నారు. ముప్పై వచనం రాయబడిన మాట, యెరూషలేములోనున్న మన దేవుని మందిరమునకు కొనిపోవుటకై ఆ వెండి బంగారములను పాత్రలను తీసుకుని పోయిరి అని రాయబడింది. దేవునికి స్తోత్రం. మరి వీటన్నిటినీ కూడా మా దేవుని హస్తం మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గము పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మను తప్పించినందున. అంటే దేవుని హస్తము తోడుగా ఉంటే ఆ మార్గములో శత్రువులు ఉన్నప్పటికీ, ఆ మార్గములో దొంగలు ఉన్నప్పటికీ, ఆ మార్గములో దోచుకునేవారు ఉన్నప్పటికీ, ఆ మార్గములో హింసించేవారు ఉన్నప్పటికీ ఎవ్వరు కూడా వీరిని ఏమీ చేయలేకపోయారంటండి. అంటే యెరూషలేము దేవాలయానికి సంబంధించినటువంటి ఉపకరణలు వీరు తీసుకుని వెళ్ళేటటువంటి మార్గములో, ఆ మార్గము చాలా భయంకరమైనటువంటి మార్గం అంట. ఆ మార్గంలో దొంగలు, దోషకులు, దోపిడీ గాండ్రి వాళ్ళందరూ ఉంటారు. ఆ మార్గములో అవసరమైతే మనుషులను చంపేసి వాటిని దోచుకుని వెళ్ళిపోతారంట. అలాంటి క్రూరులు ఉన్నటువంటి మార్గం గుండా ఈ ఎజ్రా అలాగే ఎజ్రా యొక్క బృందము వెళ్ళాలి. ఆ కాలంలో రాజుగారు అన్నారు కదా, ఇదిగో సైన్యాన్ని తీసుకుని వెళ్ళమంటే ఎజ్రా అంటున్నాడు కదా, సైన్యము కట్టవద్దు, వారి వల్ల ఏమీ కాదు, దీనిని పరిష్కరించాలి అంటే ఇదిగో మా ప్రయాణము శుభకరముగా జరగాలి అంటే, శుభ ప్రయాణము జరగాలి అంటే, పొంచి ఉన్నటువంటి ఆ శత్రుమూకలు అందరినీ కూడా మనము జయించుకుని వెళ్ళాలి అంటే, ఈ ఆభరణాలు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి అంటే ఖచ్చితముగా దేవుడే తోడుగా ఉండాలి, అప్పుడే శుభ ప్రయాణం జరుగుతుందని ఎజ్రా బలంగా నమ్మండి ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థించి దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి వేడుకుని వాళ్ళ ప్రయాణం మొదలుపెట్టారండి. అలా మొదలుపెట్టినటువంటి ప్రయాణం ఎలా జరిగిందని రాయబడిందంటే చాలా అద్భుతముగా దేవుని హస్తము తోడుగా ఉంది, శుభకరమైనటువంటి ప్రయాణము వారు జరిగించారంట. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగిసిపోయింది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటి ప్రయాణము మన ముందర ఉన్నది. రెండు వేల ఇరవై ఐదు అనేటటువంటి ఈ గట్టు నుంచి రెండు వేల ఇరవై ఆరు అనేటువంటి ఆ గట్టుకు మనం వెళ్ళిపోయాము. ఇప్పుడు ప్రయాణం చేయాలి. ఈ సంవత్సరం అంతా అనగా జనవరి నెల ఈ రోజు మొదలుకొని ఒకటవ తేదీ మొదలుకొని డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా అనగా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రయాణం ఉంది. ఈ ప్రయాణము శుభకరముగా జరగాలి అంటే దేవుడు తోడుగా ఉండాలి. ఆయన తోడు లేకుండా మనం ఏమీ చేయలేము.
ఆయన తోడు మనకు ఉండాలి. నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలాలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలాలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. దేవునికి స్తోత్రం. అవును, ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చేయలేము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చివరి గ్రంథము ప్రకటన గ్రంథము. ఈ ప్రకటన గ్రంథము కూడా మనం పరిశీలన చేస్తే ఇరవై రెండవ అధ్యాయం అనగా చివరి అధ్యాయము చివరి వచనము ఏమి రాయబడింది అంటే ఇరవై రెండు ఇరవై ఒకటి చూద్దాం. ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడయ్యుండును గాక అంటే తోడు అనేటటువంటి మాటతోనే పరిశుద్ధ గ్రంథము ముగించబడింది. అనగా ఆయన తోడు లేకపోతే ఇలలోన ఏ ప్రాణి కూడా నిలబడలేదండి, ఏ ప్రాణి కూడా జీవించలేదు. ఎందుకంటే ఆయన తోడు మనకు అవసరమై ఉన్నది. ఈరోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జయకరముగా, శుభకరముగా, అద్భుతముగా జరగాలి అంటే ఖచ్చితముగా దేవుని తోడు మనకు ఉండాలి. మనుష్యుల తోడు కాదు, డబ్బు తోడు కాదు, ఇదిగో నీ టాలెంట్ కాదు, దేవుడే తోడుగా ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. నువ్వు ఆయన ఆశ్రయిస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఆయన తోడు లేకుండా మనం ఏమీ చేయలేము. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేము. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. వాక్యం వింటున్న దైవ జనాంగమా గమనిస్తున్నారా? రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొదటి రోజున మనం ఉన్నాము. ఈ మొదటి రోజున ఇదిగో రాత్రికాల సమయంలో ఎన్నో వాగ్దానములు, ఎన్నో మాటలు, ఎన్నో తీర్మానములు మనం చేసుకుని ముందుకు వెళుతూ ఉన్నాము. ఈ తీర్మానములన్నీ కూడా నెరవేరాలి అంటే, నీవు చేసినటువంటి వాగ్దానములన్నీ కూడా నెరవేరాలి అంటే దేవుడు తోడుగా ఉండాలి. ఈ ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా ఆత్మీయ సంవత్సరంగా మారిపోవాలి. నీ ఆత్మీయత ఇంకా నువ్వు పెరగాలి. ఎందుకంటే ఈ దినములు బహు చెడ్డ దినములు, దుర్దినములు ఇవి. ఆయన రాకడ సమీపమైపోయింది. ఏ క్షణమైనా ఆయన రావచ్చు. ఒకవేళ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరమే ఆయన రాకడ సంవత్సరం అయితే నువ్వు ఎంతవరకు సిద్ధపడి ఉన్నావు? నువ్వు ఎత్తబడుతున్నావా? ఎత్తబడేటటువంటి అంతస్తులో నువ్వు ఉన్నావా? సిద్ధపడి ఉన్నావా అని అడుగుతున్నాను ఈరోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో వస్తాను అంటున్నాడు ఆయన, త్వరగా వస్తానంటున్నాడు. ఒకవేళ ఆ త్వరగా వచ్చే సంవత్సరమే ఈ రెండు వేల ఇరవై ఆరే అయితే ఎత్తబడేటటువంటి అంతస్తులో మనం ఉన్నామా లేదా? ఇంతకాలం వెయిట్ చేశాము కదా, ఇంతకాలం భక్తిలో ఉన్నాము కదా, ఒకవేళ ఆయన వచ్చే సమయానికి ఎత్తబడకపోతే పరిస్థితి ఏమిటి? చేసినటువంటి భక్తి ఏమైపోతుంది? జాగ్రత్త. ఆయనకు అంటి పెట్టుకుని మనం ఉండాలి, ఆయనలో అంటు కట్టబడి ఉండాలి. సంవత్సరము గడిచిపోయింది, కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము, నూతన సంవత్సరం అని చెప్పేసి చాలామంది ఈ పార్టీ అని ఆ పార్టీ అని బయట పార్టీలు చేసుకుంటూ ఉంటారు. అది చాలా తప్పది, అది చాలా తప్పు. దేవునిలో ఉండాలి మనం, దేవునిలో ఆత్మీయతలో మనం ఉండాలి. ఆత్మీయతలో మనము సంతోషంగా సమాధానముగా ఉండాలి. దేవుని పనిలో మనం ఉండాలి. అదే దేవుడు కోరుకున్నటువంటి నూతనత్వము. నూతన సంవత్సరం అంటే నీ జీవితము కూడా నూతనముగా ఉండాలి. పాత రోత జీవితం అంతా కూడా విడిచిపెట్టేసి నూతన స్వభావమును ధరించుకుని దేవునిలో నూతనముగా మనము జీవించవలసిన వారమై ఉన్నాము. దేవుడికి నచ్చే విధముగా, దేవుడు మెచ్చుకునే విధముగా మనము జీవించాలి. ఇతరులకు మాదిరికరముగా మనము జీవించాలి. లోకానుసారముగా మనము జీవించడానికి వీలు లేదు. దేవుని చిత్తానుసారముగా ఆయనకు నచ్చే విధముగా మనము జీవించాలి. అదే నూతనత్వము. నూతన సంవత్సరములో నూతనము ఉంది కానీ, నూతన సంవత్సరములో నూతనము ఉంది కానీ నీ బ్రతుకులో నూతనము ఎక్కడ ఉంది? సంవత్సరం మారిపోయింది, నీవెలాగున్నావు? నీ బ్రతుకు ఎలాగుంది? నీ మాట ఎలాగుంది? నీ పద్ధతి ఎలాగుంది? నీ బిహేవియర్ ఎలాగుంది? నీ క్యారెక్టర్ ఎలాగుంది? దేవునికి మహిమ కలుగును గాక. షేక్ హ్యాండ్ ఇచ్చేసుకుని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకుంటావు తప్ప నీ బ్రతుకులో హ్యాపీ ఉందా? వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, జాగ్రత్త. నీ భక్తి జీవితము ఎలా ఉంది? సంవత్సరాలు పెరుగుతున్నాయి, సీనియారిటీ పెరుగుతుంది, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి సంవత్సరాల శాతం పెరుగుతూ ఉంది. మరి నీలో ఆత్మీయత ఎంతవరకు పెరిగింది? నీ నీలో ప్రార్థనా జీవితము ఎంతవరకు పెరిగింది? వాక్య అనుభవము ఎంతవరకు వెళ్ళింది? దేవుని ప్రకటన ఎంతవరకు చేయగలుగుతున్నావు? దేవుని నామాన్ని ఎంతవరకు నువ్వు ప్రకటిస్తున్నావు? నేను నమ్ముకునండి, ప్రభువుని నమ్ముకుని ముప్పై ఏళ్ళు అయిందండి, నలభై ఏళ్ళు అయిందండి. ఇక్కడ దేవుడు ఎన్ని సంవత్సరాలు అయిందని అడగడమ్మా, ఎంతమందిని రక్షించామని అడిగితే మన సమాధానం ఏమిటి? కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నేను చెప్తున్న మాట ఏమిటంటే, ఖచ్చితంగా ప్రభు పనిలో మనం ఉండాలి. నూతన ఆత్మరక్షణ కార్యము మీ ద్వారా జరగాలి. ఒక్క ఆత్మరక్షణ పొందుకున్న పరలోకములో పండగ, పరలోకములో దేవదూతలు సంతోషిస్తారు, దేవుడు సంతోషిస్తాడు. మరి ఆయన సంతోష పెట్టాలి అంటే ఇదిగో నశించిపోతున్నటువంటి వారికి నీ యొక్క మాటలు, అనగా దేవుని మాటలు నీ మాటలుగా ప్రకటించాలి. సువార్త పరిచర్యలను వాడబడాలి. అనేక మందిని ఆయన వైపుకు తిప్పాలి. దేవుని మహిమ కలుగును గాక.
కాబట్టి మన జీవితంలో మన కార్యాలు అనగా మన జీవితము సాఫీగా జరగాలి, మన జీవితంలో ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే, నీ ప్రయాణము శుభ ప్రయాణముగా ఉండాలి అంటే దేవుడు తోడుగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఆయనను ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయిస్తే మేలు కలుగుతుందని, ఆయన ఆశ్రయిస్తే భయము ఉండదని, ఆయన ఆశ్రయిస్తే ఆయన హస్తము తోడుగా ఉంటుందని, సమాధానం కలుగుతుందని, నిత్యము బ్రతుకుతారని, ఇలా ఎన్నో మాటలు ఉన్నాయి. కాబట్టి ఆయన మనం ఆశ్రయించి మనం ముందుకు వెళ్ళాలి. చంటిబిడ్డ ఉన్నాడంటే ఆ చంటిబిడ్డకు తల్లి తోడుగా ఉండాలి, వృద్ధులకు పిల్లలు తోడుగా ఉండాలి, భార్య భర్తకు తోడు, భర్తకు భార్య తోడు, ఇలా ఇన్ని తోళ్ళు ఉన్నాయి. కానీ నేను చెప్పే మాట ఏమిటంటే సర్వ సమాజానికి దేవుడే తోడు, సర్వ సమాజానికి దేవుడే తోడు. ఆయన మీద మనము ఆధారపడి ఆయన ఆనుకుని మనం ముందుకు వెళితే మన జీవితాలు ఆశ్చర్యంగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి, అనేక మందికి మాదిరికరంగా ఉంటాయి. దేవుని నామానికి మన ద్వారా మహిమ కలుగుతుంది. అలా కలగాలి అంటే నువ్వు దేవుని మీద ఆధారపడి వెళ్ళాలి. బైబిల్ గ్రంథంలో భక్తులైనటువంటి వారి జీవితాలు పరిశీలన చేసినట్లయితే ఆనాడు అబ్రహాం మొదలుకుని శిష్యుల వరకు కూడా మనం చూస్తే దేవుడి మీద పూర్తిగా ఆధారపడి వెళ్ళినటువంటి వారే వారందరూ కూడా. అబ్రహాము జీవితం మనం పరిశీలన చేస్తే అబ్రహాము జీవితము దేవుడు చేత పిలువబడినటువంటి జీవితమే. అబ్రహాము జీవితంలో బాధలు లేవా? అబ్రహాము జీవితంలో టెన్షన్ లేవా? అబ్రహాము జీవితంలో ఇబ్బందులు లేవా? ఉన్నాయి, కష్టాలు అన్నీ ఉన్నాయి. కానీ అబ్రహాము జీవితము దేవుని చేత ఏర్పరచబడినటువంటి జీవితం అది. అబ్రహాము జీవితము దేవుడి మీద పూర్తిగా ఆధారపడినటువంటి జీవితము. అబ్రహాము జీవితము దేవుడు పూర్తిగా తోడై ఉన్నటువంటి జీవితం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే అబ్రహాము కాస్త అబ్రహాముగా మార్చబడ్డాడు. ఒకరోజు అబ్రహాము జీవితంలో ఏమి జరుగుతుంది అంటే, గెరారు అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి ఒక రాజు ఉన్నాడండి. అతని పేరు అబీమెలెకు. ఈ అబీమెలెకు రాజు ఒకసారి అబ్రహాము దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటున్నాడండి. ఆదికాండం ఇరవై ఒకటి ఇరవై రెండు, నీవు చేయు పనులన్నిటిలోనూ నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక అన్య రాజు చెబుతున్నటువంటి మాట, నీవు చేయు పనులన్నిటిలో నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎందుకు అంటే అబ్రహామును దేవుడు దీవిస్తున్నాడండి. ఈ రాజు గెరారు అనేటటువంటి ప్రాంతానికి చెందిన రాజు. ఒకనొక సమయంలో అబ్రహాము గెరారు ప్రాంతానికి వెళ్ళాడు. ఆ గెరారు ప్రాంతంలో నివసించాడు. ఆ సమయంలో అబ్రహాము యొక్క గ్రోత్, అబ్రహాము యొక్క అబ్రహాము యొక్క స్ట్రాటజీ, ఆయన యొక్క స్థితి ఈ గెరారు రాజు చూశాడండి. ఏమీ లేనివాడుగా వచ్చాడు, కానీ అన్నీ ఉన్నవాడిగా అబ్రహాము ఉన్నాడు. దేవుడు అబ్రహామును ఏ విధముగా ఆశీర్వదించాడో పరిశుద్ధ బైబిల్ గ్రంథములు మనము చూస్తే, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై యుండెను, అన్ని విషయములలో యెహోవా అతనిని ఆశీర్వదించెను అని రాయబడింది ఆది కాండం ఇరవై నాలుగో ఒకటిలో. ఈ ఆశీర్వాదానికి కారణం ఏమిటి అంటే, అబ్రహాముకు దేవుడు తోడుగా ఉన్నాడు. అబ్రహాము దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆశీర్వాదాలు కావాలి అంటే, నీ జీవితము కూడా అద్భుతముగా ఉండాలి అంటే, నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యాలు జరగాలి అంటే నీవు దేవుడి మీద పూర్తిగా ఆధారపడాలి. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతని జీవితం మారిపోతుంది. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతని జీవితము అనేకులకు మాదిరిగా ఉంటుంది. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అద్భుతాలు జరుగుతాయి, నీ ఊహించని కార్యాలు జరుగుతాయి. అందుకనే మనము చేయవలసిన పని ఏమిటంటే ఆయన మీద పూర్తిగా ఆధారపడాలి. అయ్యా, నీ నీవు నాకు తోడుగా ఉండాలయ్యా, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదయ్యా. ఆనాడు యెహోషాపాతు అనే రాజు అంటాడు కదా, అయ్యా నీవు తప్ప మాకు వేరొక దిక్కు లేదయ్యా, నీవే మాకు ఆధారమయ్యా అని ప్రార్థన చేస్తేనండి మూడు శత్రు రాజ్యాలు వస్తాయి ఆయన మీదకి. కానీ ఏమీ చేయరండి ఎవరు కూడా, వారికి వారే పొడుచుకొని చచ్చిపోతారు. చివరికి యెహోషాపాతు యొక్క రాజ్యము గెలుస్తుంది. యుద్ధము చేయకుండానే విజయం వచ్చింది. యుద్ధము రంగములో నిలబడ్డారంతే, యుద్ధము చేయకుండానే విజయం వచ్చింది. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే వీరు ఆయన మీద ఆధారపడ్డారు. ఈరోజు నీ జీవితంలో కూడా యుద్ధ రంగంలో నీవు ఉన్నావు. గెలవాలి అంటే దేవుడి మీద నువ్వు పూర్తిగా ఆధారపడాలి, ఆయన ఆనుకోవాలి, ఆయన ఆశ్రయించాలి. అప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఎన్నో పోరాటాలు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు. ఎన్ని ఉన్నప్పటికీ నువ్వు నిలబడిపోవాలి, ఆయన మీద ఆధారపడిపోవాలి. లోకం వైపు చూడొద్దు, బంధువుల వైపు చూడొద్దు, స్నేహితుల వైపు చూడొద్దు, డబ్బు వైపు చూడొద్దు, దేన్ని ఆశ్రయించొద్దు, దేవుని మాత్రమే ఆశ్రయించండి. ఆయన తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉంటే అద్భుతాలే. అబ్రహాముకు తోడుగా ఉన్నాడు కాబట్టే అబ్రహాము అన్ని విషయాలలో ఆశీర్వాదం పొందుకున్నాడంట. మీకు కావాల్సిన ఆశీర్వాదమే కదా. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అని రాయబడింది. ఆశీర్వాదమే కాదండి, ఆయన కాపుదల కూడా ఉంటుంది ఆయన మీద మనం ఆధారపడితే. అలా గెరారు రాజు వచ్చి అంటాడు కదా, ఇదిగో నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. సేమ్ చెప్తున్నాడు ఇస్సాకుతో. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తే, నిశ్చయముగా యెహోవా నీకు తోడయ్యుండుట చూచితిని అన్నాడు. అంటే అబ్రహాముతో చెప్పినటువంటి ఆ వ్యక్తే ఇస్సాకుతో కూడా చెప్తున్నాడు. ఎందుకంటే ఇస్సాకు అంటే దేశము కాని దేశములో విత్తనం వేస్తే నూరు రెట్ల పంట వచ్చిందట. ఎందుకు? దేవుడు ఇస్సాకుకు తోడై ఉన్నాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉంటే అభివృద్ధి ఉంటుంది. నీ జీవితంలో అభివృద్ధి లేదు కదా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా అభివృద్ధి లేకుండా నీ ఉండుంటే కనుక, ఇదిగో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అభివృద్ధి ఉండాలంటే నువ్వు దేవుడి మీద పూర్తిగా ఆధారపడు. ఆయనకి తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉంటే చాలండి, ఏదైనా జరుగుతుంది. ఈ సంవత్సరము నీ కొరకు బ్రతకవద్దు, దేవుని కొరకు జీవించు. వాక్యం వింటున్న దైవ జనాంగమా, ఇప్పటి వరకు నీ కొరకు జీవించావేమో, నీ బిడ్డల కొరకు జీవించావేమో, కాదు, ఇప్పుడు దేవుని కొరకు జీవించు. ఆయన కొరకు పనిచేయి, ఆయన కొరకు పనిచేయి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి వచ్చాడు ఆయన. అలా ఉన్న వారిలో మనం కూడా ఉన్నాం. మరి ఇప్పుడు ఆయన పనిని మనం ఏం చేయాలంటే, ఆయన పిల్లలుగా ఆయన పనిని మనం కొనసాగించాలి. ఆయన పనిలో మనం వాడబడాలి. వాడబడాలి అంటే ముందు మనం నిలబడాలి కదా. రెండు వేల ఇరవై ఐదు అయిపోయిందండి. ఇక ఇక మరలా రాధికా సంవత్సరం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ సంవత్సరం దేవుని కొరకు మనం పనిచేయాలి, దేవుని కొరకు మనం వాడబడాలి, చరిత్రలో నిలిచిపోవాలండి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్. ఇక అన్ని సిక్స్లే. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఎక్కడా కూడా మనం రాజీ పడకూడదు. దేవుడు తోడుగా ఉంటే ఏదైనా మనం సాధించగలం. అలాగే యాకోబు విషయంలో కూడా ఇదిగో నేను నీకు తోడై ఉన్నానని దేవుడే చెప్పాడు ఇరవై ఎనిమిది పదిహేనులో. మరి అలా తోడుగా ఉంటే యాకోబు ఎలా మార్చబడ్డాడంటే ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు, దేవుని ప్రజగా మార్చబడ్డాడు, దేవుని జనాంగంగా మార్చబడ్డాడు, గొప్ప దీవెనకు వారసుడైపోయాడు, ఒక జనాంగమునకు మూల పురుషుడిగా మారిపోయాడు. ఇవన్నీ ఎలా వచ్చాయనుకుంటున్నారు? దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు అదే దేవుడు నీకు కూడా తోడుగా ఉంటాడు. ఎప్పుడు తెలుసా? ఆయన మీద పూర్తిగా ఆధారపడు. అలాగే మోషే గారి జీవితంలో, యోసేపు గారి జీవితం చూస్తేనండి, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అన్నలు వదిలేసిన, అన్నలు అమ్మేసిన, బానిసగా వేరొక రా వేరొక దేశానికి పదిహేడు సంవత్సరాల యవ్వన ప్రాయంలో అమ్మివేయబడ్డాడు. అన్నలే, సొంత అన్నలే ఆయన మీద పగబెట్టేశారు, సొంత అన్నలే అసూయ కురిపించారు, సొంత అన్నలే చావు ఆయనను చంపే ప్రయత్నం చేసి గోతులు పడేశారు. అయినా నా దేవుడు విడిచిపెట్టలేదండి. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు, ఆ నిత్యము తోడై ఉన్నాడండి. చివరికి దేశము కాని దేశము అనగా ఐగుప్తు దేశానికి యోసేపు వెళ్ళిపోయాడు. ఐగుప్తు దేశానికి యోసేపుని అమ్మివేశారు. పోతీఫర్ ఇంటిలోనికి యోసేపు అమ్మివేయబడ్డాడు. ఒక దాసుడిగా, దీనుడిగా వెళ్ళిపోయాడు. భాష రాదు, నాన్నవారు ఎవరూ లేరు, దేశం కాని దేశంలో, పరాయి దేశంలో ఒంటరిగా యోసేపు ఉన్నప్పటికీ నా దేవుడు యోసేపుకు తోడయ్యుండి ఆఖరిగా ఏమి జరిగిందో తెలుసా? యోసేపు ఎక్కడ అడుగు పెడితే అక్కడే యోసేపు అధికారి. పోతీఫర్ ఇంటిలోకి వెళ్ళాడు, పనివాడిగా వెళ్ళాడు, కానీ ఆ ఇల్లంతటి మీద అధికారిగా దేవుడు నిలబెట్టాడండి యోసేపుని. అదే యోసేపు మీద నింద వేయబడింది. నింద మోపబడినప్పుడు తీసుకెళ్లి జైల్లో పడేశారు. అయినా ఆ జైల్లో కూడా ఆ ఖైదీలందరికీ కూడా అధికారిగా నా దేవుడు నిలబెట్టాడు. ఎందుకో తెలుసా? యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడంట. చూసారు ఎంత ఎంత ఘనమైనటువంటి కార్యము. అదే యోసేపును దేవుడు జైలు నుంచి బయట తీసుకొచ్చిన తర్వాత ఐగుప్తు రాజైనటువంటి ఫరో, అక్కడ ఫరో తర్వాత రాజు ఎవరు అంటే ఈ యోసేపే. ఏ దేశానికైతే బానిసగా వెళ్ళాడో ఆ దేశానికే ముప్పై సంవత్సరాలు వచ్చే సమయానికే రాజైపోయాడండి. అది మన దేవుని యొక్క గొప్పతనం. స్థితిగతులు ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలాగున్నా, ఏది ఏమి అయిపోయినా కానీ ఆయన తోడుగా ఉంటే సమస్తము కూడా అనుకూలంగా మారిపోతాయి. ఇది జరుగుద్దా అంటే జరుగుతుంది. దేవుడు తోడుగా ఉంటే ఏదైనా జరగవలసిందే, ఆయనే చూచుకుంటాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన ప్రార్థన ఏమిటంటే, అయ్యా నీవు నాకు తోడుగా ఉండాలయ్యా అని ఎజ్రా చేసిన మాదిరిగా, అబ్రహాము చేసిన మాదిరిగా, ఇస్సాకు చేసిన మాదిరిగా, యాకోబు చేసిన మాదిరిగా, యోసేపు మాదిరిగా ఇప్పుడు మోషే కూడా అంటున్నాడు కదా, ఇదిగో నీ సన్నిధి మాకు తోడుగా ఉండకపోతే మేము వెళ్ళము, నీ సన్నిధి మాకు తోడుగా ఉండాలి, నీవు మాకు తోడుగా ఉండాలయ్యా అని కోరుకుంటున్నా. ఈరోజు ఇదిగో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ ప్రార్థన ఏమిటో తెలుసా? ప్రభువా నీవు నాకు తోడుగా ఉండాలయ్యా, నీవు నాకు తోడుగా ఉండాలి, పూర్తిగా నీ మీద ఆధారపడుతున్నానయ్యా అని ఈ ప్రార్థనలో ఏకీభవించు, ఈ ప్రార్థనలో ఏకీభవించు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభుని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మా ప్రయాణము శుభ ప్రయాణముగా మారాలి అంటే నీవు తోడుగా ఉండాలని ఇదిగో నీ బిడ్డలు నేను ప్రార్థన చేస్తున్నామయ్యా. అవును తండ్రి, నీ తోడు లేకపోతే మా జీవితాలు లేవు ప్రభువా, నీ తోడు లేకపోతే మా జీవితాలలో ప్రభువా నాయన సమాధానం ఉండదు ప్రభువా. మాకు తోడుగా ఉండండి, నీ బిడ్డలకు తోడుగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా అద్భుతముగా, ఆత్మీయ సంవత్సరముగా, నీ కొరకు బలముగా పనిచేసే సంవత్సరముగా మార్చండి. నీ బిడ్డల జీవితాలలో నూతన కార్యములు జరిగించమని, నూతన ఆశీర్వాదములను నీ బిడ్డల జీవితంలో కుమ్మరించి మీరే మహిమ పొందుకోమని త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
అందరికీ మరణాత. ఇప్పటి వరకు చక్కని వాక్య సందేశంలో మీరు విన్నారు. మీతో ఒక చిన్న మాట. ఈ టీవీ కార్యక్రమము ఆర్థిక పరముగా భారముగా ఉన్నప్పటికీ దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు కొనసాగించడం జరిగింది. కానీ ఇప్పుడు మరింత భారముగా ఉన్నందున ఈ కార్యక్రమమును ఎలాగైనా కొనసాగించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు భీమవరంలో ఉన్న డాక్టర్ పిల్లా విక్టర్ దేవరాజు గారు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయడం జరిగింది. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించును గాక. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఎవరైనా ఈ కార్యక్రమమునకు స్పాన్సర్ చేయాలని ప్రేరేపణ కలిగినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయండి. దేవుడు మీ కుటుంబంను దీవించి ఆశీర్వదించును గాక.